ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు పంచాంగం మే మంగళవారం ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు, శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసం వసంత ఋతువు ఉత్తరాయణం. సూర్యోదయం ఐదు గంటల ముప్పై మూడు నిమిషముల నుండి సూర్యాస్తమం ఆరు గంటల పదిహేను నిమిషముల వరకు. తిథి శుక్ల త్రయోదశి సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు, తదుపరి చతుర్దశి. నక్షత్రం స్వాతి పూర్తిగా. యోగం వ్యతిపాత పగలు పన్నెండు గంటల పన్నెండు నిమిషముల వరకు, తదుపరి వరియాన్. కరణం తైతుల సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు, తదుపరి వణజి. శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం పగలు మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషముల వరకు. పునర్వహ రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. వర్జ్యము ఉదయం పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి ఒంటి గంట నాలుగు నిమిషముల వరకు. అమృత గడియలు రాత్రి తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషముల నుండి పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు. Please like, share, subscribe to my channel.